అనుకి ఆ రాకేష్ పంపించిన తన స్నేహితుడికి పెళ్లి జరుగుతుంది అని చెప్పిన సోదెమ్మ అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అను వల్ల బాబాయ్ వదిలేయమ్మ, తన అభిప్రాయం ఏదో తను చెప్పాడు కదా, ఇంత కోప్పడడం ఎందుకు, ఇంత గొడవ అవసరమా అని చెప్పి అను వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటే ఇక అను అయితే చాలా కోపంగా, నువ్వు ఉండి బాబాయ్, ఇష్టం లేదు అంటే ఇష్టం లేదు అని చెప్పాలి కానీ ఇలా కామెంట్ చేయడం ఏం పద్ధతి అసలు? అయినా అదే తప్పు, ఎక్కడ ఉండవలసిన వాళ్ళని అక్కడ ఉంచి ఉంటే ఇప్పుడు ఇదంతా జరిగేది కాదు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంటి ఓనర్, అవును శంకర్, నువ్వు అంత మాటలు మాట్లాడాల్సిన అవసరం లేదు, ఏదైనా మనసులో పెట్టుకోవాలి కానీ అలా బయటకు చెప్పడం ఎందుకు, అంత గయ్యాలిగా కనిపిస్తుందా గౌరీ గారు అని చెప్పి ఇంటి ఓనర్ అంటూ ఉంటే ఇక యాదగిరి చాలా కోపంగా, ఆపండి ఇంటి ఓనర్ గారు, అసలు ఏం మాట్లాడుతున్నారు, ఈ గొడవలో మీరు ఇంకా ఆజ్యం పోస్తున్నారా మేడం? శంకర్ గారు అసలు అంత మాటలు మాట్లాడలేదండి, వాస్తవాలు మాట్లాడాను మేడం అని చెప్పి యాదగిరి అంటూ ఉంటే, అవునా అంకుల్, మీరు కూడా అతని సపోర్ట్ అయినా? నేను కూడా ఇతని గురించి కొన్ని వాస్తవాలు చెప్తాను వినండి అంకుల్ అని చెప్పి అను ఆర్య గురించి, ఇతని కోసం ఎదుటి వాళ్ళని ఇరికించేస్తాడు, లేనిపోని ఆర్భాటాలకు పోతాడు, ఇంకా ఇంకా అని చెప్పి అను అంటూ ఉంటే ఇక యాదగిరి, వెతుక్కోకండి మేడం, సార్లు ఇంకా మీకు లోపాలు దొరకవు, ఎందుకంటే సారు చాలా మంచి మనసున్న మనిషి, అయినా కూడా మీ మాటలు కోపంలో వచ్చినవే కానీ మనసులో నుంచి వచ్చినవి కాదు, చెప్పుడు మాటలు వినకండి అని చెప్పి యాదగిరి అంటూ ఉంటే ఇక అను, నేనేమైనా చిన్నపిల్లనా అంకుల్, అయినా వీళ్ళతో మాట్లాడ అనవసరం బాబాయ్, వెంటనే నాకు పెళ్లి సంబంధం చూడు, నేను పెళ్లి చేసుకుంటాను, నెల రోజుల్లో నా పెళ్లి జరిగిపోవాలి అని చెప్పి అను వాళ్ళ బాబాయ్తో చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ బాబాయ్ అయితే, అదేంటమ్మా కోపంలో ఇది నిర్ణయం తీసుకునే టైం కాదు, ఒక్కసారి ఆలోచించమ్మా అని చెప్పి అను వాళ్ళ బాబాయ్ అంటూ ఉంటే ఇక అను అయితే, లేదు బాబాయ్, నేను అన్నీ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను, వెంటనే నాకు పెళ్లి చూపులు అరేంజ్ చేయండి అని చెప్పి మంచి సంబంధం చూడండి అని చెప్పి అను చెప్తూ ఉంటే ఇక ఇంటి ఓనర్ అయితే, అమ్మ నా దృష్టిలో ఒక ఫారెన్ సంబంధం ఉంది, బాగా సంపాదిస్తాడు, నిన్ను బాగా చూసుకుంటాడు, మీ చెల్లెలను కూడా అక్కడికే తీసుకువెళ్ళి మంచి ఉద్యోగాలు ఇప్పిస్తాడు, నువ్వు ఊ అంటే ఇప్పుడే అతనికి ఫోన్ చేసి రేపు రమ్మంటాను అని చెప్పి ఇంటి ఓనర్ అంటూ ఉంటే ఇక అను అయితే, రమ్మనండి, నాకైతే ఓకే, ఒడ్డు పొడుగు లేకపోయినా పర్లేదు కానీ మంచి మనసు ఉండాలి, ముఖ్యంగా ఎక్కువ మాట్లాడకూడదు, డీసెంట్గా ఉండాలి అని చెప్పి ఆర్యను చూసి అను అంటూ ఉంటే ఇక ఆర్య అయితే చాలా బాధపడుతూ ఫీల్ అవుతూ ఉంటాడు. ఆర్య తమ్ముళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు అక్కి, అమ్మ ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుందని నేను అనుకోలేదు ఫ్రెండ్ అని చెప్పి జెండేతో చెప్తూ ఉంటే ఇక జెండే, అవును యాదగిరి చెప్పినప్పుడు నేను కూడా నమ్మలేకపోయాను, కానీ అదంతా జరిగింది విన్నాక ఇది గౌరీ ఆవేశంలో నిర్ణయం తీసుకుంది కానీ ఆలోచించి కాదు అని చెప్పి జెండే అంటూ ఉంటాడు. ఇక మరోవైపు రాకేష్, అందుకే తన కోపమే తన శత్రువు అన్నట్టుగా.
ఆ గౌరీ కోపంలో నిర్ణయం తీసుకున్నా కూడా ఆ కోపమే మనకు ఆయుధం కాబోతుంది, దీన్ని మనం ఉపయోగించుకోవాలి అని చెప్పి రాకేష్ ఇంటి ఓనర్తో చెప్తూ ఉంటాడు. ఇక ఇంటి ఓనర్ అయితే ఈ క్రెడిట్ అంతా నాదే, ఎందుకంటే ఆ గౌరీని ఇంకా కోప్పడేలాగా కోపంగా మాట్లాడేలాగా నేనే రెచ్చగొట్టాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు యాదగిరి భార్య ఇంత జరుగుతున్నా కూడా మీరు ఎలా ఊరుకున్నారండి అని చెప్పి అంటూ ఉంటే ఇక యాదగిరి నేను కూడా చాలాసేపు వాళ్ళిద్దరిని గొడవ పడకుండా ఆపాలని చూశాను, కానీ వాళ్ళు గొడవ పడుతూనే ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక మరోవైపు ఫ్రెండ్ మనం ముందు అమ్మా నాన్నల దగ్గరికి వెళ్దాం పదా, వాళ్లకు గతం గుర్తుకు వచ్చే సమయం వచ్చింది, ఏదో విధి అదే చేస్తుందని మనం కూర్చుంటే ఎలా చెప్పు, మనం చేసే పని మనం చేద్దాం పదా, ముందు వెళ్ళి వాళ్ళ పెళ్ళి ఆపాలి, లేదంటే వాళ్ళు పెళ్ళి జరిగిపోతుంది అని చెప్పి అక్కి అంటూ ఉంటే ఇక జెండే అయితే అలా కాదమ్మా అక్కి, విధిని ఎదిరించడం మన వల్ల కాదు, విధిలో ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది, వాళ్ళకి ఏదో గుర్తుకు వచ్చే గతం గురించి తాలూకు అన్ని జ్ఞాపకాలు గురించి తెలియజేసే సమయం వచ్చిందేమో, ఆ సోదెమ్మ చెప్పిన మాటలే నిజమవుతున్నాయేమో అని చెప్పి జెండే చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అక్కి బాధపడుతూ ఏడుస్తూ ఫ్రెండ్ అమ్మా నాన్నలు దూరం అవుతున్నారేమో అని నాకు భయంగా ఉంది, చాలా బాధగా ఉంది, లేదు ఫ్రెండ్ అలా జరగకూడదు, నేను మళ్ళీ అన్నయ్య నేను మళ్ళీ అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళి మేము చాలా సంతోషంగా ఉండాలి, వాళ్ళతో గడపాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక జెండే అయితే అలా జరగదమ్మా, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా ఏ జన్మలో అయినా వాళ్ళు ఒకరి కోసం ఒకరు పుట్టారు, వాళ్ళని దూరం చేయడం ఎవరి వల్ల కాదు అని చెప్పి అక్కికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆర్య అను గురించి ఆలోచిస్తూ తనతో గడిపిన క్షణాల గురించి అన్నీ ఆలోచిస్తూ ఇదేంటి వద్దు అని చెప్పినప్పటి నుంచి నా మనసు భారంగా అనిపిస్తుంది, బాధగా అనిపిస్తుంది, నేనేమన్నా తొందరపడ్డానా అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి ఆర్య తమ్ముళ్ళు వచ్చి ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య అయితే అయ్యో మర్చిపోయానురా, ఇప్పుడే 10 నిమిషాల్లో వంట చేసేస్తాను భోంచేద్దామని చెప్పి ఆర్య అంటూ ఉంటే ఇక ఆర్య తమ్ముళ్ళు లేదులే అన్నయ్య మేము వంట చేసేసాం, భోజనం కూడా చేయకుండా అంతగా ఏం ఆలోచిస్తున్నావు అన్నయ్య అని చెప్పి ఆర్య తమ్ముళ్ళు అడుగుతూ ఉంటే ఇక ఆర్య ఏం లేదురా, నెక్స్ట్ మంత్ ఒక ఈవెంట్ ఉంది, ఆ దాని గురించి ఆలోచిస్తున్నా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య తమ్ముళ్ళు అవునన్నయ్య గౌరీ గారు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఈ ఈవెంట్లు ఇద్దరు కలిసి చేయలేరు కదా, ఏం చేస్తావు అప్పుడు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఆర్య ఏముంది మన ట్రాన్స్పోర్ట్ ఎక్స్పర్ట్ బిజినెస్ ఉంది కదా అది చేసుకుందామని చెప్పి అంటూ ఉంటారు. ఆర్య తమ్ముళ్ళు అయితే అన్నయ్య ఒక్క విషయం అడుగుతాం నువ్వు చెప్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఆర్య ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఆర్య తమ్ముళ్ళు అయినా గౌరీ గారి గురించి నీ మనసులో అంతా మంచి అభిప్రాయాలు పెట్టుకొని ప్రొద్దున ఎందుకన్నయ్యా వద్దు అని చెప్పావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ఆర్య కాదురా, తాను ఒక పెద్దింటి కోడలయ్యి ఒక మంచి అబ్బాయిని పెళ్లి చేసుకుని చాలా సంతోషంగా ఉండాలని అలా చెప్పానురా అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య తమ్ముళ్ళు సరేనన్నయ్య, తాను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి సంతోషంగా ఉంటుంది, కానీ గౌరీ గారికి దూరమై నువ్వు బాధపడుతున్నావు కదా, నువ్వు జీవితాంతరం నువ్వు ఇలా సంతోషంగా ఎలా ఉండగలవు అని చెప్పి అంటూ ఉంటే అవునరా మీరు చెప్పింది కూడా నిజమే, అంత దూరం ఆలోచించలేకపోయాను అని చెప్పి ఆర్య అంటూ ఉంటే ఇక ఆర్య తమ్ముళ్ళు అన్నయ్య నువ్వు ముందు గౌరీ దగ్గరికి వెళ్ళి మీ ఇద్దరి మధ్య వచ్చిన గొడవలన్నీ మర్చిపోయి ఇద్దరు బాగా సంతోషంగా ఉండాలని చెప్పి మాట్లాడు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య అవునరా ఇప్పుడే గౌరీ దగ్గరికి వెళ్తాను అని చెప్పి ఆర్య వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను అక్కడికి వచ్చి నిల్చుండడంతో ఇక ఆర్య అయితే రండి మీకోసమే నేను కిందికి వద్దామనుకుంటున్నాను, ఇంతలో మీరే పైకి వచ్చారు, ఏంటండి విషయం అని చెప్పి ఆర్య అంటూ ఉంటే ఇక అను అయితే పొద్దున్న అంత గొడవ జరిగినా కూడా ఎందుకు ఇక్కడికి వచ్చింది అనుకుంటున్నారా, అదేమీ లేదు, పొద్దున్నే నా పెళ్లి చూపులో మీరు తప్పకుండా రావాలి, ఎందుకంటే ఇద్దరి మధ్య ఏం లేదు అని అప్పుడే జనాలకి అర్థమవుతుంది, అది తెలియాలంటే మీరు నా పెళ్లి చూపులకి తప్పకుండా రావాలి అని చెప్పి అందరికీ చెప్పి అను అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక ఆర్య చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు అక్కి సోదెమ్మ దగ్గరకు వెళ్ళి నేను మాట్లాడుతుంటే ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉన్నావేంటి సోదెమ్మ, మాట్లాడు, అయినా మా అమ్మ నాన్నలది గత జన్మల బంధం, వాళ్ళు ఎప్పటికీ విడిపోరు అని నువ్వే చెప్పావు కదా, నీకు కూడా తెలుసు కదా, కానీ ఇప్పుడు అలా జరగలేదు, వాళ్ళు విడిపోతున్నారు, మా అమ్మ వేరే అతనిని పెళ్లి చేసుకోబోతుంది అని చెప్పి అక్కి అంటూ ఉంటే ఇక సోదమ్మ అయితే ఇది కూడా విధి లిఖితమే అనుకోవాలి, ఏం జరగాలో అదే జరుగుతుంది, ఇది అమ్మ ఆడిస్తున్న జగన్నాటకం అని చెప్పి సోదెమ్మ చెప్తూ ఉంటే ఇక అక్కి చాలా కోపంగా ఏంటి సోదెమ్మ అలా మాట్లాడుతున్నావేంటి, నేను మా అమ్మ నాన్నల దగ్గర చాలా సంతోషంగా ఉండాలి, వాళ్ళ ప్రేమకు మేము దూరం అయ్యాం, ఆ జన్మలో ఆర్యవర్ధన్ పక్కన అనురాధనే ఉండాలి, ఏ జన్మలోనైనా అనురాధ ఆర్యవర్ధన్ అది గౌరీ శంకర్లైనా ఎప్పుడు వాళ్ళు ఒకరినొకరు విడిపోకూడదు, వాళ్ళు ఒకటిగా ఉండాలి అని చెప్పి అక్కి అంటూ ఉంటే ఇక సోదమ్మ అయితే ఆ పెళ్ళి మీ అమ్మ నాన్నలది గత జన్మల బంధం ఈ జన్మలో విడిపోవాలి అంటే ఈ పెళ్ళి జరుగుతుంది, లేదా ఆ గత జన్మలో కూడా ఈ జన్మ కూడా ఒకటిగా అవ్వాలంటే ఈ పెళ్ళి ఎవరి వల్ల ఆగాలో వాళ్ళ వల్లే ఆగిపోతుంది. వాళ్ళు ఒకరికొకరు కలవాలనే తపన మొదలవుతుంది, అది ఎవరిలోనూ అనేది మనం విధికే వదిలేయాలి, మనం ఎవరం ఈ విధిలో ఆడుతున్న బొమ్మలం అని చెప్పి సోదమ్మ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంటికి పెళ్లి కొడుకు వస్తున్నాడని అను వల్ల బాబాయ్ హడావిడి చేస్తూ అమ్మ శ్రావణి సంధ్య పెళ్లి కొడుకు వచ్చేస్తున్నాడు బయటికి రండి అని చెప్పి అంటూ ఉంటే ఇక శ్రావణి సంధ్య ఇదిగో బాబాయ్ వచ్చేస్తున్నామని చెప్పి అంటూ ఉంటారు. ఇక పైనుంచి ఆర్య బాధపడుతూ ఉంటే ఇక అంతలో ఆర్య తమ్ముళ్ళు వచ్చి గౌరీ గారు పిలిచారని మనం వెళ్ళాల్సిన అవసరం లేదు అన్నయ్య, నువ్వు బాధగా ఉంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళొద్దామని చెప్పి అంటూ ఉంటారు.